నమస్తే, welcome to iFocus. నేను ఆశ. రాజకీయాల్లో ప్రత్యర్థి పార్టీలను విమర్శించడం సర్వసాధారణమే. కానీ మన దేశంలో కాకుండా విదేశాల్లో ఉన్న సమయంలో ప్రత్యర్థి పార్టీపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేయడంపై ఇప్పుడు జోరుగా చర్చ జరుగుతోంది. కాంగ్రెస్ అగ్రనేత rahul gandhi విదేశీ పర్యటనల్లో బీజేపీ, ఆర్ఎస్ఎస్లపై ఆరోపణలు చేయడం, తీవ్రంగా విమర్శించడం సర్వసాధారణంగా మారింది. ఇంతకు rahul gandhi విదేశాల్లో ఆ స్థాయిలో ప్రత్యర్థి పార్టీని విమర్శించడానికి గల కారణం ఏంటి?
కాంగ్రెస్ అగ్రనేత, లోక్సభలో ప్రతిపక్ష నేత rahul gandhi విదేశీ పర్యటనలో చేసే వ్యాఖ్యలు దేశ రాజకీయాల్లో దుమారం రేపుతున్నాయి. తాజాగా అమెరికా పర్యటనలో rahul gandhi పలు అంశాలపై కీలక వ్యాఖ్యలు చేశారు. దేశంలో రిజర్వేషన్లపై రాహుల్ చేసిన వ్యాఖ్యలు హాట్ టాపిక్గా మారాయి. ఇప్పుడున్న స్థితి కంటే మెరుగ్గా మారితే భారత్లో రిజర్వేషన్ల రద్దు గురించి ఆలోచిస్తామని రాహుల్ అన్నారు. ప్రస్తుతానికి రిజర్వేషన్ల రద్దు గురించి చర్చ అవసరం లేదని స్పష్టం చేశారు. భారత ప్రభుత్వం ప్రకటిస్తున్న పథకాల్లో ప్రతి వంద రూపాయల్లో పది పైసలు మాత్రమే ట్రైబల్స్కు అందుతున్నాయని, దళితులకు వంద రూపాయల్లో ఐదు రూపాయలే చేరుతున్నాయని అన్నారు. అంతేకాదు, దేశంలో ఓబీసీల పరిస్థితి కూడా ఇలానే ఉందని, అందుకే వారంతా దేశ ఆర్థిక వ్యవస్థలో భాగం కాలేకపోతున్నారని రాహుల్ చేసిన వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. దేశ బిజినెస్ మెన్ల లిస్టును పరిశీలించినప్పుడు అందులోని తొలి వంద పేర్లలో ఒక్క ట్రైబల్ పేరు కూడా తనకు కనిపించలేదని రాహుల్ అన్నారు. దళితులకు, ఓబీసీలకు కూడా అందులో స్థానం లేదని చెప్పారు. ఓబీసీలు భారత జనాభాలో యాభై శాతం ఉన్నారన్న విషయాన్ని మర్చిపోకూడదని, అయితే తొలి రెండు వందల మంది అధికారుల జాబితాలో మాత్రం ఒక్క ఓబీసీ పేరు మాత్రమే చూడగలిగానని, ఇది భారత రియాలిటీకి అద్దం పడుతోందని, ఈ పరిస్థితి మారాలని అన్నారు. ఆ మార్పు తీసుకురావడానికి ఉన్న సాధనమే రిజర్వేషన్లని రాహుల్ వ్యాఖ్యానించారు. ఇందుకు భిన్నంగా అప్పర్ కాస్ట్ నుంచి వచ్చిన వాళ్ళు దేశంలో ఒక వితండవాదం తెస్తున్నారని, ఆ కారణంగా తాము శిక్ష అనుభవిస్తున్నట్టు చెబుతున్నారని, ఈ పరిస్థితి మారాలని గగ్గోలు పెట్టడం సరికాదని రాహుల్ విమర్శించారు. భారత్ అంటే ఒకే భావజాలం అని ఆర్ఎస్ఎస్ నమ్ముతున్నా తాము మాత్రం చిన్న భావజాలమని విశ్వసిస్తున్నామని రాహుల్ స్పష్టం చేశారు. కులం, మతం, భాష, సంప్రదాయాలతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ కలలు కనేందుకు అర్హులేనని రాహుల్ చెప్పారు. భారత్లో ఇప్పుడు ఆ పరిస్థితుల గురించి పోరాడాల్సి వస్తుందని, రాజ్యాంగంపై భారత ప్రధాని దాడి చేస్తున్నారని ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికలతో ప్రజలందరికీ అర్థమైందని రాహుల్ అన్నారు. తమ రాజకీయ వ్యవస్థలో ప్రేమ, గౌరవం లేవని, కులమతాలు, భాషలు, రాష్ట్రాలను రాజకీయ నాయకులు ప్రేమించాలంటూ రాహుల్ హితవు పలికారు. శక్తిమంతులే కాకుండా భారత్ను నిర్మించేందుకు ప్రయత్నించే అందరినీ గౌరవించాలంటూ రాహుల్ చేసిన వ్యాఖ్యలపై బీజేపీ ఆగ్రహం వ్యక్తం చేసింది. విదేశాల్లో రాహుల్ మన దేశ పరువు తీస్తున్నారంటూ బీజేపీ మండిపడుతోంది.
అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే rahul gandhi మన దేశంలో కాంగ్రెస్ ప్రత్యర్థి పార్టీ అయిన బీజేపీని విమర్శించడం సాధారణ విషయమే. కానీ రాహుల్ విదేశీ పర్యటనలో కూడా బీజేపీ, ఆర్ఎస్ఎస్లపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్నారు. తాజా అమెరికా పర్యటనలోనే కాదు, గతంలోనూ అమెరికాతో పాటు బ్రిటన్ పర్యటనలో రాహుల్ బీజేపీపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. అయితే మన దేశ రాజకీయాల గురించి విదేశాల్లో rahul gandhi విమర్శలు చేయడంపై బీజేపీ తీవ్రంగా మండిపడుతోంది. rahul gandhi భారత్ పరువు తీస్తున్నారంటూ తీవ్ర విమర్శలు చేసింది. అయితే rahul gandhi విదేశాల్లో బీజేపీ ప్రభుత్వంపై ఎందుకు విమర్శలు చేస్తున్నారు? అక్కడ రాహుల్ గాంధీకి ఎవరైనా సహకరిస్తున్నారా అనే ప్రశ్నలు రాజకీయ వర్గాల్లో ఉత్పన్నమవుతున్నాయి.
బీజేపీ ఆర్ఎస్ఎస్లను లక్ష్యంగా చేసుకుని rahul gandhi విదేశాల్లో కూడా తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తుండటంతో బీజేపీ ఆయన వ్యాఖ్యలపై ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. మన దేశ పరువును రాహుల్ తీస్తున్నారంటూ మండిపడుతోంది. ఇదే వాటి I focus. సమకాలీన వార్తలపై సమగ్ర విశ్లేషణతో మరొక బులెటిన్లో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి I news, మీతోనే మీ వెంటే.